హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సోనీ లివ్లో విడుదలైన మిరాజ్ మూవీ రివ్యూతో మీ ముందుకు వచ్చాం. మలయాళ మాతృకగా తెరకెక్కిన ఈ సినిమా ట్విస్టుల మిస్టరీగా ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. Jeethu Joseph దర్శకత్వంలో వచ్చిన ఈ థ్రిల్లర్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. సినిమా పరంగా ఓ కథను ప్రేక్షకుడికి ఆకట్టుకునేలా చెప్పాలంటే గట్టిపట్టున్న స్క్రీన్ ప్లే ఎంతైనా అవసరం. మామూలు రొటీన్ ఫార్ములాతో వచ్చే సినిమాలు నేటి ప్రేక్షకులకు అంతగా రుచించట్లేదు. చెప్పే కథను ఊహకందని ట్విస్టులతో చూపిస్తే ఆ సినిమా హిట్టే. అదే కోవకు చెందిన సినిమా మిరాజ్. ఈ సినిమా మాతృక మలయాళమైనా తెలుగు డబ్బింగ్ వెర్షన్ కూడా సోనీ లివ్లో లభ్యమవుతోంది. అపర్ణ రాసిన ఈ కథకు ప్రముఖ మలయాళ దర్శకులు Jeethu Joseph దర్శకత్వం వహించారు. సుప్రసిద్ధ మలయాళ నటులు ఆసిఫ్ అలీ, అపర్ణా బాలమురళి ఈ సినిమాకు ప్రధాన తారాగణం. ఈ మధ్య కాలంలో ఆసాంతం సూపర్ ట్విస్టులతో సాగిపోయే సినిమా ఇదేనని చెప్పుకోవచ్చు. ప్రారంభంలో చాలా నెమ్మదిగా ప్రారంభమైనా శుభం కార్డు వరకు ట్విస్టులతో ప్రేక్షకుల మతిని పోగొడుతుంది సినిమా. అయితే ఈ సినిమాలో అక్కడక్కడా కొంచెం రీరికార్డింగ్ నిరాశపరుచవచ్చు. కాని సినిమా ట్విస్టుల పరంగా చూస్తే మాత్రం గడిచిన దశాబ్ద కాలంలో ఇటువంటి సినిమా రాలేదనుకోవచ్చు. అంతలా ఏముందో ఈ సినిమాలో ఓసారి చూద్దాం. సినిమా ప్రారంభంలోనే ఓ ట్రైన్ యాక్సిడెంట్తో కథ మొదలవుతుంది. ఈ ట్రైన్లో కిరణ్ అనే పాత్ర పరిచయమవుతుంది. అభిరామి, కిరణ్ ఒకే ఆఫీసులో పనిచేస్తూ ఉంటారు. అంతేకాదు వాళ్ళిద్దరూ ప్రేమించుకుని త్వరలో పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటారు. ఇంతలో కిరణ్ ట్రైన్ యాక్సిడెంట్ గురించి అభిరామికి తెలిసి కుప్పకూలిపోతుంది. అభిరామిని ఓదార్చడానికి తన స్నేహితురాలైన రితిక వస్తుంది. ఆ తరువాత ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అయిన అశ్విన్, పోలీస్ సూపరింటెండెంట్ ఆరుముగంతో పాటు ఆఫీసులో రాజకుమార్ మనిషి కూడా అభిరామి దగ్గరకు వస్తారు. వీళ్లంతా అభిరామిని పరామర్శించడానికైతే కాదు, చనిపోయిన కిరణ్ దగ్గరున్న ఓ డేటా డ్రైవ్ కోసం వస్తారు. ఇంతకీ ఆ డేటా డ్రైవ్లో ఏముంది, ఆఖర్లో అది ఎవరికి దక్కుతుంది అన్నది తెలుసుకోవాలంటే ఈ ట్విస్టుల మిస్టరీ మిరాజ్ని చూడాల్సిందే. గమ్మత్తేమిటంటే ఈ సినిమాలో కనిపించే ప్రతి పాత్ర ఓ ట్విస్ట్ తోనే ఉంటుంది. అది కూడా ప్రేక్షకుడి ఊహలకు అంచనాలు మించి ఉంటాయి ఈ ట్విస్టులు. మంచి థ్రిల్లింగ్ జోనర్ ఇష్టపడేవాళ్లకి ఈ గ్రిప్పింగ్ థ్రిల్లర్ కనువిందనే చెప్పాలి. Must watch movie this Mirage, so get twisted this weekend. Harikrishna Inturu మొత్తంగా మిరాజ్ సినిమా ఊహకందని ట్విస్టులతో నిండిన ఒక మంచి థ్రిల్లర్. థ్రిల్లింగ్ జోనర్ ఇష్టపడే ప్రేక్షకులు ఈ వారాంతంలో ఈ మిస్టరీ మూవీని తప్పకుండా చూడవచ్చు. ఇది ఒక మస్ట్ వాచ్ అనుభవం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.